చేసుకొని ఆమె వచ్చిన దాకా ఆమె దూరంగా చూసి నాలుగు మాటలు ఆమె మాటలు వినిపోయే సంవత్సరాలు ఆ ఆ రోజులలో. అట్లా నేను నా మా ఇంటి ఎగ్జాంపులే చెప్తా. నేను చిన్నగా ఉన్నప్పుడు మేమందరము పిల్లలంగా అప్పుడు ఏంటంటే అంటే నేను వాస్తవమే చెప్తున్నా, నేను చిన్నగా ఉన్నప్పుడు ఆరో తరగతి, ఐదో తరగతి, ఆరో తరగతి, ఏడో తరగతి, ఎనిమిదో తరగతి ఉన్నప్పుడు మేమంతా పిల్లలుగా ఉన్నప్పుడు మేమంతా బస్తీలలో శాఖలు జరిగేవి, ఆర్ఎస్ఎస్ శాఖలు జరిగేవి. ఆ రోజు ఆర్ఎస్ఎస్ అంటే పార్టీ కాదు, అది చిన్న పిల్లలు అందరం ఆడుకునే ఒక అదొక ఒక ఒక లెసన్. అక్కడ సాయంత్రం పూట మేము పోయేటోళ్ళం చిన్నగా ఉన్నప్పుడు. నేను పోయేటోళ్ళు, నేను కూడా పోయేటోళ్ళు, బస్తీలో అందరం పోయేటోళ్ళం శాఖలు ఆ రోజులలో. అయితే నేను ఆ రోజులలో మన పూర్వీకులు, మన తల్లిదండ్రుల యొక్క ఏ రకంగా ఉంటుంది అనేది నేను మా అమ్మని చూస్తుంటే, మా అమ్మ దుర్గామాత ఫోటో పక్కకు ఇందిరాగాంధీ ఫోటో, దుర్గామాతకు ఫోటోకి అమ్మవారికి దుర్గామాతకు అది అగరబత్తీలు ముట్టించిన తర్వాత మళ్ళీ ఇందిరాగాంధీ ఫోటో ముందు కూడా అగరబత్తీలు పెట్టే పరిస్థితులు నేను చూస్తాను, నా ఇంట్లోనే ప్రాక్టికల్గా చూసాను. ఇట్లా ప్రతి ఇంట్లో అలా పూజింపబడ్డ ఒక శక్తి, ఒక మహానాయకురాలు ఈ దేశ రాజకీయాలు ఎవరయ్యా అంటే ఇందిరాగాంధీ. ఇది మనం గొప్పలు చెప్పుకునేది కాదు, వాస్తవాలను నేను మళ్ళీ ఒకసారి రిమైండ్ చేస్తున్నాను. ఇవి నిజాలు కాబట్టి రిమైండ్ చేస్తున్నాను. అందుకే ఈరోజు చూడండి, అసలు ఇప్పుడు జరుగుతున్న భారతదేశానికి ఇప్పుడు పాకిస్తాన్ జరుగుతున్న యుద్ధం గురించి చర్చ జరగాలి. నిన్న నేను నేను ఒక పేపర్లో కూడా చూశాను, ఆంధ్రజ్యోతిలో ఒక ఆర్టికల్ చూశాను. ఆంధ్రజ్యోతిలో ఒక ఆర్టికల్ రాశాను, ఏది ఇప్పుడు జరుగుతున్న యుద్ధాన్ని రాసుకుంటూ ఇందిరాగాంధీ గారి యొక్క ఆనాటి చరిత్ర మొత్తం కూడా రాయడం జరిగింది. అంటే ఈరోజు ఇందిరాగాంధీ గారు ఈ ఆ రోజు డెబ్బై ఒకటిలో జరిగిన ఈ పాకిస్తాన్ యుద్ధాన్ని ఎట్లయితే విజయవంతం చేసిందో, ఆ రోజులలో అమెరికా ప్రెసిడెంట్ యుద్ధం వద్దు ఆగండి అని చెప్పినా కూడా వాళ్ళ మాటలు ఖాతరు, అమెరికా ప్రెసిడెంట్ చెప్పిన మాటలు ఖాతరు చేయకుండా దేశ పౌరుల దేశ భద్రత దృష్టిలో పెట్టుకొని యుద్ధాన్ని కొనసాగిస్తూ పాకిస్తాన్ ఓడించడం జరిగింది. అది ఒక చరిత్ర, ఇందిరాగాంధీ గారి యొక్క చరిత్ర. ఆ రోజులలో ఏమన్నారు, ఇందిరాగాంధీ ఇందిరాగాంధీ అంటే ఇండియా గాంధీ అంటే.
ఆ రోజులలో ఇప్పటికీ అదే కదా, ఇందిరా గాంధీ అంటే ఇండియా గాంధీ. ఈ బిరుదు, ఈ మాట, ఈ పేరు ఎవరు తీసుకొచ్చారు? ఈ దేశ ప్రజలు చెప్పిన మాట ఇది. అలాంటి యొక్క పరిపాలన, అలాంటి యొక్క నిర్ణయాలు, అలాంటి చరిత్రతో కూడుకున్న ఇందిరాగాంధీ గారు అంటే ఈరోజు రాహుల్ గాంధీ గారి యొక్క కుటుంబం, రాహుల్ గాంధీ గారి యొక్క నాయనమ్మ, ఇది చరిత్ర. ఆ కుటుంబం యొక్క, రాహుల్ గాంధీ గారి యొక్క కుటుంబము, ఇందిరాగాంధీ గారి యొక్క చరిత్ర ఇదంతా కూడా. మళ్ళీ ఒకసారి ఇప్పుడు ప్రజెంట్ జరుగుతున్న యుద్ధం కంటే చర్చ ఇందిరాగాంధీ గారు డెబ్బై ఒకటిలో చేసిన పాకిస్తాన్ మీద యుద్ధం చేసి విజయం డంకా మోగించిన ఇందిరాగాంధీ గారికి ఈరోజు యావత్ భారతదేశ ప్రజలందరూ కూడా మాట్లాడుతున్నారు. ఎస్, గర్వంగా కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఆ చరిత్ర మళ్ళీ చెప్ప చెప్పే ఒక అవకాశం మాకు ఈరోజు నేను మీడియా గాంధీ భవన్ మీడియా ద్వారా చెప్తున్నా. అదే ఆ రోజు దేశ ప్రజలు అన్న మాటనే అంటున్నా, ఇందిరాగాంధీ అంటే ఇండియా, ఇండియా గాంధీ అని. కాబట్టి ప్రస్తుతానికి జరుగుతున్న యుద్ధం పట్ల నేను ప్రస్తావన పోదలుచుకోలేదు. ఒకసారి చరిత్ర ఇందిరాగాంధీ గారికి కథనాలు పేపర్లలో వస్తున్నాయి, సోషల్ మీడియాలో వస్తున్నాయి, ఎలక్ట్రానిక్ మీడియాలో వస్తున్నాయి. కాబట్టి మళ్ళీ ఒకసారి ఇందిరాగాంధీ, రాహుల్ గాంధీ గారి యొక్క కుటుంబం యొక్క చరిత్ర ఇందిరాగాంధీ గారు చెప్పాల్సిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా నేను మరొకసారి కాంగ్రెస్ పార్టీ గాంధీ భవన్ మీడియా ద్వారా యావత్ సమాజానికి నేను కూడా తెలియజేసే ప్రయత్నంలో ఈ ప్రయత్నము ప్రస్తుతానికి జరుగుతున్న యుద్ధాన్ని పట్ల కానీ ఆల్రెడీ ఎవరు కూడా దీంట్లో మాట్లాడొద్దు అని ఏఐసిసి కేసీ వేణుగోపాల్.